విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి క్షీరాబ్ది కన్యా సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మ. విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి క్షీరాబ్ది కన్యా సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మ.
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అనగా దీపముల పండుగ, దీపముల వరస. అలాగే మహాలక్ష్మి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మనకు అందించేటువంటి పండుగలు ముఖ్యంగా 9 ఉంటాయి. వాటిల్లో అత్యంత ముఖ్యమైన పండుగగా మనం దీపావళిని జరుపుకుంటాం. మనం శ్రీ సూక్తం యొక్క ఫలశ్రుతిని గమనించినట్లయితే అందులో అమ్మవారి యొక్క లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ వివత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం అంటూ లోకానికంతటికీ కూడా దీపంగా వెలిగేటువంటి శ్రీమన్నారాయణ యొక్క హృదయ దేవేరి శ్రీ మహాలక్ష్మి అంటూ వర్ణించడం జరిగింది. అలాగే దాని పాఠాంతరంగా సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ ప్రసన్నమమ సర్వదా. సంవత్సరంలో మనం చేసుకునేటువంటి ముఖ్యమైనటువంటి పండుగ దినాల గురించి కూడా అక్కడ వివరించడం జరిగింది. అందులో ముఖ్యంగా సిద్ధలక్ష్మి. సిద్ధలక్ష్మి అనగా ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి ఆరాధన మనం మార్గశిర మాసంలో చేసుకుంటాము, మార్గశిర లక్ష్మీవారాల్లో చేసుకుంటాము. తర్వాత మోక్షలక్ష్మి. మోక్షలక్ష్మి ఆరాధన మనం సంక్రాంతికి చేసుకుంటాము, పితృదేవతల పండగగా జరుపుకుంటాము. మోక్షాన్ని ఇచ్చేటువంటి పరమపద నాయకి శ్రీ మహాలక్ష్మి. కాబట్టి సంక్రాంతి లక్ష్మిగా అమ్మవారిని ఆరాధించేటువంటి పర్వం సంక్రాంతి. అలాగే జయలక్ష్మి, విజయాన్ని ప్రసాదించే దేవత, విజయదశమి రోజు మనం ఆరాధించేటువంటి అపరాజిత దేవి మహాలక్ష్మి. తర్వాత సరస్వతి, శ్రీ పంచమికి మనం పూజించేటువంటి సరస్వతి కూడా విద్యాలక్ష్మి స్వరూపిణి. కాబట్టి సరస్వతి కూడా మహాలక్ష్మి పూజల్లోనే మనం భాగంగా చెప్పబడింది.
శ్రీలక్ష్మి అలాగే ధనలక్ష్మి. శ్రీహి అనగా ధనము, సంపద అని అర్థం కదా. కాబట్టి ధనలక్ష్మి పూజను మనం చేసుకునేటువంటి దీపావళి పండుగ కూడా ఇందులో ప్రస్తావించబడింది. అలాగే ఉత్కృష్టమైనటువంటి వరలక్ష్మి వ్రతాన్ని, శ్రీలక్ష్మి వరలక్ష్మి కూడా మనం పూజ చేసుకుంటాం కాబట్టి ఈ లక్ష్మీ పూజలను ప్రస్తావించడం జరిగింది. కాబట్టి ధనాన్ని, సంపత్తిని, ఆయురారోగ్య సౌభాగ్యాన్ని కోరుకునే వాళ్ళు తప్పనిసరిగా ఆయా మంగళకరమైనటువంటి దినాల్లో ఆయా మంగళకరమైనటువంటి లక్ష్మీ స్వరూపాన్ని ఆరాధించడం ద్వారా ఆమె యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి మనందరం కూడాను పాత్రులం కాగలుగుతాం. కాబట్టి శ్రీ సూక్త ఫలశ్రుతిగా చెప్పబడినటువంటి ఆయా వేళల్లో అమ్మవారి ఆరాధన మనకు తోచిన విధంగా మనకు వీలైనంత మట్టుకు చేసుకునేందుకు ప్రయత్నించగలిగితే అమ్మవారు ఆ ప్రయత్నానికే సంతోషిస్తుంది. ఎప్పుడూ కూడా మనం ఎంతో వైభవంగా చేయలేకపోతున్నాం, ఇలా చేయలేకపోతున్నాం, అలా చేయలేకపోతున్నాం అనుకునే కంటే మన దగ్గర ఉన్న వస్తువులన్నింటినీ కూడా అమ్మవారి వద్ద పెట్టుకుంటూ మనకు వీలైనంత వచ్చినంత అలంకరణ చేసుకుంటూ మనం ఆ రూపాన్ని చూసి పొంగిపోవడం, ఆనందించడం భావనతో మనం పూజ చేయగలిగితే అమ్మవారు తప్పనిసరిగా సంతోషిస్తారు. ఎందుకంటే లలిత అష్టోత్తర శతనామాల్లో మనం పరిశీలించినట్లయితే అమ్మవారు భావనా మాత్ర సంతుష్టి కాబట్టి అమ్మవారు భావనకు మాత్రమే లొంగుతారు. కాబట్టి అమ్మవారు మిగతా అన్నింటికీ కూడా లోకానికి, గుణానికి, క్రియకు అన్నింటికీ అతీతురాలు. కేవలం భావనకు మాత్రమే లొంగుతుంది. కాబట్టి ఆ భావన ద్వారా మనం ఆరాధించడం మనం నేర్చుకోవాలి. అయితే ఈ దీపావళి పండుగను మనం చేసుకునేటువంటి ఆంతర్యం అందరికీ తెలిసిందే. లోకకంటకుడైనటువంటి నరకాసురుణ్ణి శ్రీకృష్ణుడు సత్యభామ సమేతంగా యుద్ధం చేసి వధించడం జరిగింది. ఆ పవిత్ర పర్వ పురస్కారాన్ని మనం తలుచుకుంటూ కొలుచుకుంటూ ఈ దీపావళి పండుగను జరుపుకుంటాము. అయితే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు విజయదశమి రోజు రావణాసుర సంహారం చేసి 15 రోజులు గడిచిన పిమ్మట మనకి దీపావళి అమావాస్య రోజు అయోధ్య నగర ప్రవేశం చేశారని, ప్రజలందరూ కూడా సీతారామ లక్ష్మణులకు దీపాలతో స్వాగతాలు పలికారని మనకు ప్రతీతి. కాబట్టి దీపావళి అమావాస్య త్రేతాయుగం నుంచి కూడా మనం ఉందని భావించుకోవచ్చు. అయితే ఈరోజు ముఖ్యంగా అష్టలక్ష్మి స్వరూపాల్లో అత్యంత ఉత్కృష్టమైనటువంటి ధనలక్ష్మి స్వరూపాన్ని మనం ఆరాధించడం జరుగుతుంది. అమ్మవారు శంఖచక్ర గదా సాంగధారిణి అయి అలాగే అక్షయ పాత్రను పట్టుకుని ధనను ప్రసాదించుకుంటూ అమ్మవారు మనకు దర్శనం ఇస్తుంటారు తామర పువ్వులో. అయితే అలాంటి లక్ష్మీ స్వరూపాన్ని మనం ఆరాధించుకోవాల్సిన పరిపూర్ణమైనటువంటి శుభదినం దీపావళి రోజు ఉదయాన్నే మనం అభ్యంగన స్నానం చేసుకుని, అభ్యంగన స్నానం కూడా తిలేన లభతే తైల అన్నట్టుగా మనం నువ్వుల నూనెని తలంటుకుంటూ అలాగే శరీర పైభాగాలకు పూసుకుంటూ నలుగు పెట్టుకుంటూ దరిద్రాన్ని పీడని వదిలించుకుంటూ మనం అభ్యంగన స్నానం చేసుకోవాలి. ఉన్నవాళ్ళు నూతన దుస్తులు లేదా శుచి శుభ్రత ఉన్నటువంటి వస్త్రాన్ని కట్టుకొని ఆ రోజంతా కూడా దైవారాధనలో ఇష్టదేవత సందర్శనం అలాగే గురువుల సందర్శన చేసుకుంటూ రోజంతా గడుపుకోవాలి. అలాగే సాయంత్రం అయ్యేసరికి దివిటీలను తయారు చేసుకోవాలి. ఆముదపు గొట్టాలతో దూదెను అలాగే నువ్వుల నూనెను ముంచి మనం దివిటీలను తయారు చేసుకోవాలి. ఆ దివిటీలను ఇంట్లో గృహంలో వెలిగించినటువంటి దీపంతో ముట్టించి దానిని వెలిగింపజేసి దక్షిణ దిశగా మన పితృలోకాల్లో ఉన్నటువంటి పితృదేవతలందరూ కూడా కాంతిని ప్రసాదిస్తూ ఆ కాంతిలో వారు స్వర్గాన్ని చేరుకోవాలని మనసారా ఆశిస్తూ ఇంట్లో ప్రవేశించాలి. కాళ్ళు కడుక్కొని ఇంట్లో ప్రవేశించాలి. తర్వాత ఇంటంతటినీ కూడా శుభ్రంగా దీపాలతో అలంకరించి అమ్మవారికి స్వాగతం పలుకుతూ మతాబులను, చిచ్చుబుడ్డులను, కాకర పువ్వొత్తులను వెలిగించి మతాబుల ద్వారా అమ్మవారికి సుస్వాగతాన్ని పలకాలి. అయితే మతాబులు వెలిగించి మళ్ళీ పరిశుభ్రంగా ఉండి చేతులు కాళ్ళు కడుక్కొని ఇంట్లో ప్రవేశించి అమ్మవారి యొక్క పూజను మనం చేసుకోవాలి. ముందుగా సంకల్పాన్ని చెప్పుకొని సంకల్పం తర్వాత అమ్మవారికి మనం ధనలక్ష్మి స్వరూపంగా ధ్యానించి ఆవాహన ఆసనాన్ని ఇచ్చి అలాగే అర్ఘ్యపాద్యాదులను, ఆచమనీయాన్ని అలాగే మధుపర్కాన్ని సమర్పించాలి. తదుపరి స్నానాన్ని, పంచామృత స్నానాన్ని, శుద్ధోదక స్నానాన్ని సమర్పించి వస్త్రాన్ని, యజ్ఞోపవీతాన్ని, అలంకారాన్ని, అలంకారం కొరకు ఆభరణాదులను, చందనాన్ని అమ్మవారికి సమర్పించాలి. తదుపరి అష్టలక్ష్మి స్వరూప అధంగ పూజను నిర్వహించాలి. పసుపు కుంకుమలతో, పరిమళ ద్రవ్యాలతో, పుష్పాలతో, పత్రులతో అమ్మవారి ఆరాధన చేసుకోవాలి. విశేషంగా ఈరోజు అమ్మవారిని వివిధ రకాలైనటువంటి మంగళ ద్రవ్యాలైనటువంటి నాణాలు, అలాగే శ్రీఫలాలు కానీ, ఏకాక్షి నారికేళంని కానీ విశేషంగా మనం ఆరాధన చేసుకుంటూ అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామాలు ముందుగా పఠించి తదుపరి లక్ష్మీ సహస్రనామాలతో అమ్మవారి యొక్క పూజను వేడుకగా చేసుకోవాలి. తదుపరి ధూపాన్ని వేసి దీపాలను సమర్పించి దీపహారతులను, దీపమాలికలను అమ్మవారికి సమర్పించి నైవేద్యం నిమిత్తం తీపి పదార్థాలను ముఖ్యంగా ఒక 2 రకాలనైనా కనీసంలో కనీసం అమ్మవారికి సమర్పించాలి. విశేషంగా చేయాలనుకునేవారు 8 రకాల నైవేద్యాలను, తీపి పదార్థాలను అమ్మవారికి నివేదన చేయవచ్చు. లేదనుకునేవారు కనీసం అమావాస్య కట్టు అంటారు కదా, ఆ రకంగా అమ్మవారికి కనీసం అట్లనైనా లేదా గారెలనైనా నివేదన చేయొచ్చు. అమ్మవారికి తాంబూలాన్ని, నీరాజనాన్ని, మంత్రపుష్పాన్ని శ్రీ సూక్త విధానంగా మనం చేసుకుంటూ అమ్మవారి యొక్క పూజను సంపన్నం చేసుకోవాలి. అలాగే ఆ రోజు రాత్రంతా కూడా అమ్మవారి యొక్క పూజను చేసుకుంటూ 12 గంటల వరకు జాగరణ చేయాలి. 12 గంటలైన తర్వాత ఇంట్లో అలక్ష్మిని బయటకు పంపించేందుకు గాను ఆ అమ్మవారి పూజ అయిన ప్రదేశంలో చేటను బోర్లించి దానిపై శబ్దాన్ని చేయాలి. అలాగే 12 గంటలు అయ్యేటప్పుడు మరొకసారి సంకల్పం చెప్పుకొని లక్ష్మీ పూజను చేసుకొని తర్వాత నిద్రించవచ్చు. పొద్దున్నే కార్తీక మాసం ప్రారంభం అవుతుంది కాబట్టి మనం కార్తీక మాసం విశేష ఆరాధన మన ఛానల్లో ఆల్రెడీ ముందుగానే మనం పంపించడం జరిగింది కాబట్టి ఆ విశేష అంశాలను కూడా గమనిస్తూ అందుకు కావలసినటువంటి సంభారాలను ముందుగానే అమర్చుకొని మరుసటి నాడు నుండి కార్తీక మాస కార్తీక దామోదర తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణ ఆరాధన చేసుకుంటారని ఆశిస్తున్నాము. అయితే అమ్మవారికి పూజ చేసేటువంటి విశేషమైనటువంటి వస్తువుల్లో గోమతి చక్రాలను అలాగే గవ్వలను మనం చెప్పుకుంటాము. అయితే ఈ రెండింటికి ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే లక్ష్మీదేవి క్షీర సముద్రంలో జన్మించింది. సముద్రంలో పుట్టిన లక్ష్మీదేవికి సముద్రంలో పుట్టిన వస్తువులన్నీ కూడా తోబుట్టువులు అవుతాయి. కాబట్టి గవ్వలు అనేవి అమ్మవారి తోబుట్టువులతో సమానము. వీటితో పాటే శంఖం కానీ ఏకాక్షి నారికేలం కానీ అమ్మవారికి ప్రియమైన వస్తువులు. అలాగే పాదరసంతో చేసినటువంటి లక్ష్మీదేవి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని మనకి త్వరితంగా కలుగజేస్తుంది. కాబట్టి ఎవరైనా పాదరసంతో చేసినటువంటి లక్ష్మీమూర్తిని సంపాదించగలిగినట్లయితే ఈ దీపావళి అమావాస్య రోజు సగ్గుబియ్యం మీద ఆ లక్ష్మీ విగ్రహాన్ని పెట్టి అమ్మవారిని పూజ చేసుకున్నట్లయితే విశేషంగా ధనకనక వస్తువాహనాలను అమ్మవారు అనుగ్రహిస్తారు. అదే రకంగా ఏకాక్షి నారికేలం అంటే ఒంటి కన్నుతో ఉన్నటువంటి కొబ్బరికాయను మనం సంపాదించినట్లయితే దాన్ని కూడా లక్ష్మీ ప్రతిరూపంగా భావించి మనం ఆరాధించవచ్చు. అలాగే కస్తూరికాయ అనేది మనకి గో సంబంధమైనటువంటి ఒక అవయవము, దానిని కూడా మనం సంపాదించగలిగినట్లయితే అఖండమైనటువంటి లక్ష్మీ కటాక్షం మనకు కలుగుతుంది. దాన్ని కూడా మనం లక్ష్మీ స్వరూపంగా భావించవచ్చు. అలాగే ఈరోజు గురువింద గింజలతో అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి. నల్ల గురువిందలు అలాగే తెల్ల గురువిందలు రెండింటినీ కూడా అమ్మవారి ముందు సమర్పించుకోవాలి. ముఖ్యంగా వీటితో పాటు సుగంధభరితమైనటువంటి కుంకుమను పువ్వులను కూడా అమ్మవారికి ఆరాధన చేయటానికి ఉపయోగించుకోవచ్చు. ఈ రకంగా మనం లక్ష్మీ పూజను చేసుకుని మన కుటుంబం ఎల్లరూ కూడా దీపావళిని ఆనందంగా ఆహ్లాదంగా ఆయురారోగ్య సంపత్తులను కోరుకుంటూ అమ్మవారికి విశేషంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మనం చేసినట్లయితే అమ్మవారు మనకు తన వరాల జల్లును కలుగజేసి మన చింతలను అలాగే కష్టాలను తొలగించి సుఖ సౌభాగ్యాలను ఇస్తారని మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా వరాహ పురాణంలో దీపావళి వ్రత విధానాన్ని మనకు తెలియజేయటం జరిగింది. కాబట్టి దీపావళిని ఈ రకంగా చేసుకోవటం ద్వారా మనం విశేషమైనటువంటి పుణ్యాన్ని ఆర్జించిన వారం అవుతాము. అలాగే అష్టలక్ష్మి సంబంధమైనటువంటి వ్రతాన్ని, అలాగే అష్టలక్ష్మి సంబంధమైనటువంటి ధ్యానాదులను, అలాగే అష్టోత్తర శతనామాల పూజలను కూడా మనం ఈరోజు చేసుకున్నట్లయితే, మామూలు రోజుల్లో చేసుకునే కంటే పర్వతిథుల్లో మనం చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి అనుగ్రహానికి పాత్రలం కాగలుగుతాం. కాబట్టి విశేషమైన ప్రకృతి అంతా కూడా పర్వదినాల్లో కొంత శక్తిని సంపన్నం చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి ఆయా రోజుల్లో ఆయా తిథుల్లో ఆ శక్తి అనేది ఆ పర్యావరణ సంబంధమైనటువంటి అంశాల్లో ప్రవేశిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఆయా రోజుల్లో ఈ యా సంబంధమైనటువంటి క్రియలను పాటిస్తూ ఉండటం వల్ల ప్రకృతి యొక్క శక్తిని మనలో మనం జాగృతం చేసుకోగలుగుతాము. కాబట్టి శ్రీఫలాన్ని కూడా ఈ దీపావళి రోజు మనం ప్రతిష్ఠించి దీపావళి అమావాస్య గడియలు ఉంటుండగా అమ్మవారికి మనం శ్రీఫలాలతో పూజ చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా మనం పొందగలుగుతాం. అలాగే పోకపండు అనేటువంటి పోక చెక్కలు లభిస్తాయి కదా, ఆ పోక ఫలాన్ని కూడా అమ్మవారికి మనం నివేదించడం ద్వారా ఈరోజు విశేషమైనటువంటి అమ్మవారి అనుగ్రహానికి మనం పాత్రలం కాగలుగుతాము. అయితే దీపావళి నిర్వహించుకునే ముందుగానే, అంటే దీపములు వెలిగించి మనం దివిటి దక్షిణ దిశగా చూపించి తర్పణాలు వదిలేసిన తర్వాత ఆ ఇంట్లోకి ప్రవేశించే ముందు ఇంటికి మనం కూష్మాండ బలిని సమర్పించాలి. కూష్మాండ బలి అంటే ఎర్ర నీళ్ళను మనం గుమ్మడికాయలో వేసేసి గృహప్రవేశానికి చేస్తాం కదా, ఆ రకంగా గుమ్మడికాయ మీద కర్పూరాన్ని వెలిగించి ఇంటి చుట్టూ దిష్టి తీసి ముందు బయట నిల్చొని ఇంటి చుట్టూ ఒకసారి ముమ్మారు తిప్పి ద్వారానికి, అలాగే ఇంట్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా తిప్పి వాటిని మనం గృహబంధానికి, గృహమీదికి మనం రెండు బద్దలుగా చేసేసి ఇటు అటు పెట్టి వాటి మీద కుంకుమ పసుపు కూడా చల్లి దాన్ని ద్వారానికి, సింహద్వారానికి ఇటు అటు ఉంచి మనం రాజబలిని సమర్పించాలి. ఆ రకంగా చేయటం ద్వారా ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నట్లయితే దాన్ని బయటికి పలాయనం చేయించడానికి ఈ ప్రక్రియ అనేది మనకు ఉపయోగపడుతుంది. అలాగే దీపావళి అమావాస్య రోజు మనం అమ్మవారికి పాలల్లో దీపాన్ని వెలిగించినట్లయితే పాలల్లో పుట్టినటువంటి మహాలక్ష్మి మన ఇంట్లో ఎప్పటికీ కూడా కొలువు ఉంటుంది అనేటువంటి నమ్మకం ఉంది. ఒక వెండి గిన్నెను తీసుకొని అందులో ఒక ముత్యాన్ని, కొంచెం పాలను వేసుకోవాలి. అలాగే ఒక వెండి నాణాన్ని కూడా అందులో వేసుకొని ఆ పాలపై తేలేటట్టుగా మనం నువ్వులను వేసుకొని ఆ లక్ష్మీ తామరవత్తిని దానిలో వేసేసి, అది తేలుతుంది, దాంట్లో వేసేసి మనం ఆ దీపాన్ని వెలిగించి దాన్ని లక్ష్మీ స్వరూపంగా ఆరాధన చేసినట్లయితే మనకు విశేషమైనటువంటి ధన సమృద్ధి కలుగుతుంది. సమృద్ధి అంటే లోటు లేకుండా ఉండటం. విశేషంగా అప్పటి రోజుల్లో శంకరాచార్యులు కురిపించినట్లుగా కనక వర్షం కురుస్తుందని చెప్పలేం, కానీ లోటు లేకుండా లేదు అని అనిపించుకోకుండా ఏదో రకంగా మనకు అవసరాలకు తగ్గ సంపద అనేది కలుగుతుందనేసి పురాణాలు చెప్తున్నాయి. ఏదైనానండి అవసరానికి మించి ఏదున్నా కూడా అది అనర్థానికే కారణమవుతుంది. కాబట్టి అవసరానికి తగ్గ ధనాన్ని మనం ఆశించాలి, అమ్మవారిని కోరుకోవాలి. అవసరానికి తగ్గ ఆరోగ్యం, అవసరానికి తగ్గ మనకు తగినంత కావాలని అమ్మవారిని ఎప్పుడు కోరుకోవాలి. ఎప్పుడైనా అధికం అనేది అనర్థానికే దారితీస్తుంది. కాబట్టి అమ్మవారికి తగినంతగా మనం ఏదైనా కోరుకోవాలి. ఈ రకంగా క్షీరదీపాన్ని మనం అమ్మవారికి సమర్పించుకోవడం ద్వారా ధన సమృద్ధి కలుగుతుంది. అలాగే అమ్మవారి యొక్క పీఠం మీద మనం ఒక గవ్వను, అలాగే తామర గింజను, ఒక ముత్యాన్ని, పగడాన్ని, అలాగే ఒక నాణాన్ని, పసుపు కొమ్ముని కూడా ఉంచడం ద్వారా ఆ రోజు మనం అమ్మవారి పూజలో ఈ మూడింటిని ఉంచి మనం ధనం భద్రపరుచుకునే చోట్లో ఉంచుకున్నట్లయితే సంవత్సరాంతం కూడా మనకు ధనం అనేది సమృద్ధిగా ఉంటుంది. లోటు లేకుండా చెయ్యి నిండుగా డబ్బులు ఉంటాయనేసి ఒక నమ్మకం కూడా ఉంది. కాబట్టి ఆయా ప్రయత్నాల్లో అమ్మవారిని మనం ఆరాధించుకుంటూ ఆ అమ్మవారి యొక్క విశేషమైనటువంటి కృప కోసం మనందరం కూడా పాటుపడాలి. అలాగే అమ్మవారికి సంగీతం అన్నా సాహిత్యం అన్నా చాలా ఇష్టం. ఎందుకంటే అమ్మవారు శారదా స్వరూపిణి. ఈ శరదృతువులో అమ్మవారు విశేషమైనటువంటి కారుణ్యాన్ని వర్షిస్తారు. కాబట్టి అమ్మవారికి సంగీత నృత్య వాద్యాదులతో సంతృప్తి గావించి అమ్మవారికి విశేష ఉపచారాలు మనం సమర్పించుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్న పెద్దలందరూ కూడా పిల్లలందరికీ కూడా బాణాసంచా కాల్చే ముందు పాటించాల్సిన జాగ్రత్తలన్నింటినీ కూడా తెలియజేయాలి. అలాగే దీపావళిలో మనం ఉపయోగించేటువంటి బాణాసంచా ప్రకృతిని ఏ రకంగా పర్యవేక్షిస్తుంది, అలాగే ఎలా పరిరక్షిస్తుంది అనేటువంటి విశేష అంశాలను కూడా మనం ముందు వీడియోలో తెలియజేసినట్టుగా పిల్లలకి మీరందరూ కూడా తెలియజేస్తారని, భావి భారత పౌరులు వాళ్ళే కాబట్టి, తర్వాతి తరం వాళ్ళే కాబట్టి వారందరికీ ఇప్పటి నుంచి మన జాతి పట్ల, మన మతం పట్ల, అలాగే మన సంస్కృతి పట్ల, మన విధి విధానాల పట్ల వాళ్ళ గౌరవం పెంపొందించే విధంగా వారికి తర్ఫీదునిస్తారని, తలంటు స్నానం చేయటంలో శరీరం ఎంత ఉత్తేజితం అవుతుందో, అలాగే చర్మగ్రంథులు ఏ రకంగా వదులై శరీరంలో ఉన్న మలినాలన్నీ కూడా ఏ రకంగా బయటికి వస్తాయో, అలాగే నూనెను మనం రాసుకోవటం ద్వారా శీతాకాలంలో ఏ రకంగా ఉపయోగపడుతుందో అనేటువంటి విశేష అంశాలను కూడా వాళ్ళకి తెలియజేయండి. నలుగు పెట్టుకోవడం ద్వారా శరీరం ఏ రకంగా శుద్ధి అవుతుందో, అలాగే పూజ చేయటం ద్వారా మన మనసు ఆ రకంగానే శుద్ధి అవుతుందనే విషయాన్ని ఆ పిల్లలందరికీ కూడా తెలియజేసి, మీరు తెలుసుకొని పిల్లలకు కూడా తెలియజేసి వారందరికీ కూడా మన హైందవం పట్ల, ప్రేమ కలిగేటట్టుగా మీరు అందరూ చరిస్తారని మనసారా కోరుకుంటున్నాను. అలాగే దీపావళి రోజు మనం చేసుకునేటువంటి ఈ లక్ష్మీ పూజలో విశేషంగా మనం పటిక పంచదారను, బెల్లాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా మధురమైనటువంటి ఘట్టాలు మన ఇళ్లలో చోటు చేసుకుంటాయని, శుభకార్యాలు జరుగుతాయని మనకు ప్రతీతి. అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా అమ్మవారికి సమర్పించడం ద్వారా విశేషమైనటువంటి కారుణ్యాన్ని అమ్మవారు వర్షిస్తారు. ఈ రోజుల్లో దీపావళి ఈ 5 రోజుల్లో కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకుంటూ 5వ రోజు విధియ తిథి ఉన్న గడియల్లోనే మనం పూజను విసర్జించాలి. కాబట్టి 5 రోజులు ధనత్రయోదశి నుంచి ఈ 5 రోజులు కూడా అఖండ దీపాన్ని పెట్టుకుని అమ్మ ఆరాధన చేసుకోండి. శ్రీమాత్రే.